ఈరోజు కురిసిన భారీ వర్షాలకు పదహారు గ్రామాలకు రాకపోకలు బంద్. కేరమేరి మండలంలోని అనర్పల్లి, లక్ష్మాపూర్, గోరియాగూడ వాగులు ఉద్రిక్తంగా ప్రవహిస్తున్నాయి. వాగు అవతల ఉన్న దాదాపు పదహారు గ్రామ ప్రజలు వాగు పొంగిపొర్లడంతో చేసేదేమీ లేక గ్రామాల్లోని ఉండిపోయారు. అత్యవసర సమయంలో ఎవరైనా అనారోగ్యం బారిన పడితే తమ పరిస్థితి ఏంటని వాళ్లు వాపోతున్నారు. పదేళ్లు గడుస్తున్న అనార్పల్లి, లక్ష్మాపూర్ వాగులపై వంతెనలు మంజూరు అయినప్పటికీ నేటి వరకు పూర్తి కాలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ కష్టాలను ప్రభుత్వం గుర్తించి వెంటనే అనర్పల్లి, లక్మాపూర్ వాగులపై అసంపూర్తిగా ఉన్న వంతెన పనులను పూర్తి చేయాలని కోరుతున్నారు. ఈ రోజు జాతీయ మానవ హక్కుల కమిటీ జిల్లా చైర్మన్ రాథోడ్ రమేష్ అన్నారుపల్లి, లక్మాపూర్, గోరియాగూడ వాగు ప్రవాహాన్ని పరిశీలించారు. వాగు అవతల ఉన్న ప్రజలు సాహసం చేసి వాగులను దాటి బయటకు రావద్దని విజ్ఞప్తి చేశారు.
నేడు కురుస్తున్న భారీ వర్షాలకు కెరమెరి మండలంలో ఉన్న అనార్పల్లి, లక్మాపూర్ మరియు గొరియాగూడ వాగులు చాలా ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. అవ- వాగు అవతల ఉన్న దాదాపు పదహారు గ్రామాల ప్రజలకు రాకపోకలు నిలిచిపోయాయి. వాళ్ళకు అత్యవసర సమయంలో ఏదైనా అనారోగ్యం సంభవిస్తే వాళ్ళు ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి ఉంది. ఇక్కడ ప్రభుత్వాలు ఎన్ని మారినా కూడా అనార్పల్లి మరియు లక్మాపూర్ వంతెన నిర్మాణ పనులు ఇంకా పది సంవత్సరాలు గడుస్తున్నాయి, నేటి వరకు పూర్తి కాలేదు. అధికారులు స్పందించి వాగులపై ఉన్న వంతెన నిర్మాణాలు పూర్తి చేయాలని చెప్పి మేము జాతీయ మానవ హక్కుల కమిటీ ద్వారా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.